Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
బాలనటుడిగా వచ్చి హీరో అయిన Teja సూపర్ హీరో అయ్యే అవకాశం కొట్టేశాడు. సూపర్ మెన్ కథకు డివోషనల్ టచ్ ఇచ్చిన hanuman సినిమా హిట్ కొట్టింది. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ హీరో తేజని ఈ సినిమాతో ఇంకాస్త లేపాడు. తాజాగా విడుదలైన hanuman చిత్రం పాజిటివ్ టాక్ తో ముందుకెళ్తోంది. సాధారణ మనిషికి దేవుడు తోడైతే ఎలా ఉంటుందన్న పాయింట్ తో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ప్రేక్షకుల్ని కుర్చీలో కదలకుండా కూర్చోబెట్టగలిగాడు. ఫస్ట్ హాఫ్ లో కామెడీ బాగా వర్కౌట్ అయింది. సెకండ్ హాఫ్ లో కథ సినిమాకు ప్రాణం పోసింది. లాస్ట్ ఇరవై నిమిషాలు సినిమాకు హైలైట్ గా నిలుస్తుందనడంలో సందేహమే లేదు. మొత్తానికి హీరో తేజని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ సూపర్ హీరోని చేశాడని చెప్పుకోవాలి. పెద్ద హీరోలతో పోటీగా బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించిన hanuman అంచనాల్ని నిజం చేసింది. బడ్జెట్ పరంగా చిన్న సినిమా అనిపించుకున్న కంటెంట్ పరంగా బలంగా కనిపించి పెద్ద చిత్రాలకు ధీటుగా నిలబడింది. టీజర్ ద్వారా అంచనాలు పెంచిన hanuman అంతకు రెట్టింపు రిజల్ట్ ఇచ్చింది. ఈ నయా సూపర్ హీరో సాహసాలు ప్రేక్షకులకు నచ్చాయో లేదో తెలియాలంటే సినిమా చూడాల్సిందే. అయితే కథ విషయానికొస్తే ఒక సామాన్యుడికి అద్వితీయమైన శక్తులు వచ్చి సూపర్ హీరో అవ్వడం, వాటిని దక్కించుకునేందుకు విలన్ రకరకాల ప్రయత్నాలు చేయడం, ఈ క్రమంలో అతని వల్ల ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడడం, ఆ ముప్పు నుంచి హీరో కాపాడడం, ఇలా సూపర్ హీరో చిత్రాలన్నీ ఇంచుమించు ఇదే కోవలో వస్తూ ఉంటాయి. ఇక hanuman కథ కూడా దాదాపుగా ఇదే పంథాలో సాగుతుంది. అయితే దీన్ని ఇతిహాసాలతో ముడిపెట్టి నేటివిటీ మిస్ కాకుండా ఆసక్తికరంగా తెరపై చూపించిన తీరు అందరినీ అలరిస్తోంది. ఇక నటీనటుల విషయానికొస్తే హీరో Teja సామాన్య కుర్రాళ్ల మెప్పించాడు. సూపర్ పవర్స్ వచ్చాక Teja చేసిన సందడి యాక్షన్ సీన్లలో భావోద్వేగాలు వ్యక్తం చేయడంలో పరిణితి కనబర్చాడు. పల్లెటూరి అమ్మాయిగా హీరోయిన్ అమృత అయ్యర్ తెరపై అందంగా కనిపించింది. వరలక్ష్మి శరత్ కుమార్ పాత్ర ప్రతి ఒక్కరిని సర్ప్రైజ్ చేస్తుంది. విలన్ వినయ్ రాయ్ స్టైలిష్ గా కనిపించాడు. విభీషణుడిగా సముద్రకని సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. Getup Srinu, Vennela Kishore comedy work out అయింది.